హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. వారం వచ్చేసి ఈ రోజు సోమవారం అండి. టైం వచ్చేసి నాలుగు గంటలు అయితే అవుతుందండి. ఎండగా ఉంది, నాలుగు గంటలు అయితే అవుతుంది. ఈ రోజు వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Hyundai Grand i ten Magna variant రెండు వేల పదిహేను కార్ అండి. అరవై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. Genuine reading, first owner car అండి. ఈ కార్ని నేను సూర్యాపేటకు చెందిన రామారావు అన్నయ్య పేరు వచ్చేసి రామారావు, నవ తెలంగాణ న్యూస్ రిపోర్టర్ అన్నయ్య వచ్చేసి ఈ అన్నయ్యకి నేను ఇవాళే వచ్చారు అనమాట. ఒక రెండింటికి టూ ఓ క్లాక్ వచ్చారు మన కార్ బజార్కి. వచ్చిన ఎమ్మటే నాలుగైదు కార్లు చూసుకున్నారు. I ten నచ్చింది, ఎమ్మటే ఈ రోజే వచ్చారు. ఈ రోజే మొత్తం కూడా పేమెంట్ అయిపోయి పేమెంట్ అయితే అయిపోయిందండి. మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తే మూడు లక్షల పదిహేను వేల రూపాయలకి ఈ కార్ని అయితే అన్నయ్య అయితే కొనుక్కోవటం జరిగింది. మూడు లక్షల పదిహేను వేల రూపాయలకి అమ్మాను. ఇది యూపీ కారు కాబట్టి ఈ కారుకి నేను తొంభై రోజుల వ్యవధిలో, లేకపోతే ఒక పది పది రోజులు అటు ఇటుగా అయితే అయిద్దండి. తొంభై నుంచి వంద రోజుల వ్యవధిలో ఎన్ఓసి తెచ్చి అన్నయ్యకి అయితే సూర్యాపేటకి అయితే ఇవ్వటం జరిగింది. అన్నయ్య నేను ఎన్ఓసి తెచ్చిన తర్వాత అతని పేరు మీదకి లైఫ్ ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటదండి. మూడు లక్షల పది పదిహేను వేల రూపాయలకి సూర్యాపేటకి చెందిన అర్జుడన్న సూర్యాపేటకి చెందిన రామారావు అనే అన్నయ్యకి అయితే అమ్మటం అయితే జరిగింది. ఈ రోజు కారుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే కారు యొక్క ఇది యూపీ బండి అండి. దీనికి ఒరిజినల్ ఆర్సీ అనేది ఇయ్యం, ఎందుకంటే ఈ ఒరిజినల్ ఆర్సీ యూపీ ఆర్టీఓ ఆఫీస్కి అయితే వెళ్లాల్సి ఉంటది. కలర్ జిరాక్స్ ఆర్సీ ఇచ్చాము. అలాగే ఈ కారుకి సంబంధించిన ట్వంటీ నైన్లు థర్టీలు owner Aadhaar card, PAN card, కారుకు ఒక కీ ఉంటే సింగిల్ కీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇది గ్రాండ్ I ten లో డీజిల్ కార్ అండి. డీజిల్ కారు మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు పక్క అయితే మైలేజ్ అయితే వచ్చింది. త్రీ సిలిండర్ ఇంజన్ అండి ఈ కార్ వచ్చేసి. అన్న కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you. Congrats అన్న.
అన్న మాటల్లో ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది అసలు మనల్ని ఎట్లా చూస్తారు, యూట్యూబ్ లో చూస్తారా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అనేది అన్నయ్య మాటల్లో కనుక్కున్నాం. అన్నయ్య నమస్తే అన్నయ్య, ఎక్కడి నుంచి అన్నయ్య?
నమస్తే. మాది సూర్యాపేట అన్న.
ఆ, ఏ- మీ పేరు అన్నయ్య?
సూర్యాపేట, నా పేరు రామారావు, సూర్యాపేట, సూర్యాపేట డిస్టిక్, Suryapet లోకలే.
Okay ఓకే
ఆ, మిమ్మల్ని ఒక వారం రోజుల నుంచి యూట్యూబ్లో వాచ్ చేస్తున్నామన్న.
okay
మీ వీడియోస్ వీడియోస్ మీ వాయిస్ అండ్ మీరు తెచ్చే బండి క్వాలిటీస్ అన్నీ మాకు నచ్చి ఈరోజు అంటే హైదరాబాద్ పోవాలనుకున్నాం.
okay
ఆ అటు పోకుండా మీ వీడియోలను చూసి, మీ బండి క్వాలిటీని చూసి ఇక్కడికి వచ్చామన్న. చూడంగానే మనకు నాలుగైదు బండ్లు చూసాము.
ఓకే
ఓకే, ఇది అయితే మనకి పర్ఫెక్ట్గా మంచిగా నచ్చింది. క్లియర్ మా బడ్జెట్లో, నాకు కావాల్సిన బడ్జెట్లో నాకు నచ్చింది, ఇది తీసుకుంటున్నాను అన్న.
మీ బడ్జెట్ లో ఓకే, thank you అన్న.
Thank you.
నమ్మచ్చా మన దగ్గర కార్లు? కార్లు అన్ని అన్ని చూసారా ఎట్లున్నాయి?
Hundred percent, hundred hundred percent అన్న. జెన్యున్ ఉన్నాయి, జెన్యున్ ఉన్నాయి, మంచి బాగున్నాయి, క్వాలిటీ తీసుకోవచ్చు అన్న.
దాదాపుగా నలభై నుంచి యాభై కార్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి మన ఎంఅండ్ఎం కార్స్ లో. ఒకవేళ మీకు లొకేషన్ కొంతమందికి అర్థం కాకపోవచ్చు, అన్న కూడా కొద్దిగా తికమక అయిందనమాట.
మేబీ ఇది
మంది సిటీలో అయితే సిటీలోనే ఉంటది కానీ కొద్ది గల్లీలో, ఎందుకంటే రెంట్ తక్కువ ఉండాలని గల్లీలో పెడతాం అయితే జరిగింది. ఆ మీరు గూగుల్ మ్యాప్స్ లో ఎంఅండ్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చిద్దండి. అన్నయ్య మమ్మ అదే అన్నయ్య, మమ్మల్ని నమ్మి మా దగ్గరకు వచ్చి కారు కొన్నందుకు చాలా చాలా thank you అన్నయ్య.
ఆర్కా హోండా అందరినీ కొంచెం.
మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే తీసుకురండి. ఎన్ఓసి విషయం అనేది చెప్తున్నాను. కొన్ని కొన్ని కార్లకి ఎన్ఓసీలు లేట్ అవుతున్నాయి. ఇది నా యొక్క ప్రాబ్లం కాదండి. అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి కొన్ని ఆర్టీఓ ఆఫీస్లో మొన్న ఎలక్షన్స్ కారణంగా ఆర్టీఓ ఆఫీసర్లు చేంజ్ అయితే అవుతున్నారు. దానివల్ల కొన్ని కొన్ని ఎన్ఓసీలు లేట్ అవుతున్నాయి. దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక పది రోజులు అటు ఇటు అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. నేను వీడియో పూర్వకంగా అయితే మన కస్టమర్లకు అయితే చెప్తున్నాను. ఇంకోటి, నేను పది రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి వీడియోలు కూడా తీయట్లేదు. ఎందుకంటే నా ఆరోగ్యం ఆ రీత్యా కొద్దిగా బాగలేదు. అందుకనే మాట్లాడలేక నేను వీడియోలు అయితే తీయట్లేదండి. ఇక ఎన్ఓసీలకు సంబంధించిన పేపర్ వర్క్ అనేది చూసుకుంటా ఉన్నాను. ఈ రోజు నుంచి కూడా అన్ని కూడా ఇక మన దగ్గర ఏం కార్లు ఉన్నాయి ఏందనేది కూడా అన్ని మీకు వీడియోస్ వస్తూ ఉంటాయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్. ఒకసారి కారు మొత్తం కూడా దగ్గరగా చూపిస్తానండి, చూడొచ్చు. మెరూన్ కలర్ కార్ అండి. కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి పెట్టేది అయితే ఏం లేదు, చూడొచ్చు. లైట్ గా సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి లైట్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి, చూడొచ్చు. టైర్స్ కూడా దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
కాకపోతే ఆ రెండు కంపెనీలు వేరు, ఈ రెండు ఒకటే కంపెనీ.
చూడొచ్చండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. సీట్ కవర్లు కూడా దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. దాదాపుగా మన దగ్గర ఇంకా నలభై నుంచి యాభై కార్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ వీడియో తీయడానికి కూడా ప్లేస్ లేదు, అందుకనే నేను గ్రౌండ్కి వెళ్ళి వీడియో తీస్తా ఉంటాను. బయట కానీ అలాగే మన కార్ బజార్లో కానీ నలభై నుంచి యాభై కార్లు అయితే ఉన్నాయి. వచ్చి మీరు చూసుకోవాలంటే మాత్రం చూసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన కార్ బజార్ నుంచి వాళ్ళ సూర్యాపేటకి కార్ అయితే బయలుదేరుతుందండి. ఎప్పుడు వెళ్ళేటప్పుడు వీడియో తీస్తా కదా, అదే విధంగా ఒక చిన్న క్లిప్ అయితే తీయటం అయితే జరుగుతుంది. అన్న కంగ్రాచులేషన్స్, హ్యాపీ జర్నీ అన్న.
Thanks అన్న, thank you,
వెళ్ళేటప్పుడు ఒకసారి ఒక బాయ్ చెప్పండి.
thank you అన్న.
ఓకే అన్న.
ఓకేనా, have a safe journey. Thank you, bye.
Suryapet పెద్ద దూరం అయితే కాదండి, మా ఖమ్మం నుంచి అరవై కిలోమీటర్లు వస్తుంది అన్న. అరవై డెబ్బై కిలోమీటర్లు అయితే వస్తుంది. ఎప్పుడు కూడా కార్ బజార్ నుంచి కారు వెళ్తుంటే కూడా చిన్న క్లిప్ తీస్తా. ఇది ఇప్పుటాల నుంచి కాదు, దాదాపుగా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన మూడు సంవత్సరాల నుంచి కూడా ఆ క్లిప్ అనేది అంటే వాళ్ళ సంతోషకరమైన మూమెంట్, బండి కొన్న తర్వాత ఒక సంతోషం ఉంటుంది. ఆ మూమెంట్ క్యాప్చర్ చేయటం అందుకోసం అందుకోవటం కోసం అయితే వీడియో అయితే తీస్తా ఉంటానండి. దాదాపుగా చూడొచ్చండి, ఇక్కడ నుంచి చూపి నలభై యాభై కార్లు అయితే ఉన్నాయి. రాండి ఒక్కసారి చూడొచ్చు. మన దగ్గర ఎక్స్యూవీ కార్లు దాదాపుగా పది కార్లు దాకా ఉన్నాయి, ఈకో స్పోర్ట్లు ఉన్నాయి, అలాగే పోలో ఉంది, అలాగే థార్ ఉందండి, అలాగే బిఎండబ్ల్యూ కానీ అలాగే కరోలా ఆల్టీస్ కానీ చాలా కార్లు అయితే ఉన్నాయండి. ఇంకా మీకు ఎవరికైనా కార్లు కావాలన్నా, ప్రీమియం కార్లు కానీ ఏ కార్లు కావాలన్నా కూడా ఢిల్లీ కార్లు కావాలంటే నేను తెచ్చి పెడతానండి. ఎన్ఓసి కూడా అయితే ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మళ్ళొక్కసారి మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే క్షమించండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత, పది రోజుల తర్వాత వీడియోస్ అయితే పెడతాం అయితే జరిగింది. అందరికీ బాయ్ అండి, జై హింద్.